హాయ్ అండి, welcome back to our channel me Suji vlogs. అందరు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను, హోప్ మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చి సంక్రాంతి సెలబ్రేషన్ మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము ఎలా చేసుకుంటున్నాం ఏంటి అనేది మీతో అయితే షేర్ చేసుకుంటాను. మార్నింగ్ లేయంగానే అయితే మేమేం తీయలేదండి, జస్ట్ అందరూ రెడీ అయిపోయాక తీస్తున్నాను. నా శారీ అయితే ఇది. ఇదన్నమాట నా శారీ. ఇప్పుడు బాగా ట్రెండీ శారీ. సో ఇదైతే నేను కట్టేసుకున్నాను. జరి వచ్చింది, అలాగే దీనికి వర్క్ వచ్చింది. అండ్ my blouse but ఇలా అయితే కుట్టించేసుకున్నాను. ఇప్పుడు మనం ఇంట్లోకి వెళ్ళిపోదాం. అందరూ ఏం చేస్తున్నారు ఏంటనేది చూపించేస్తాను, వచ్చేయండి.
మార్నింగ్ నుంచి చేసిన పనులే చూపించలేదండి, జస్ట్ రెడీ అయ్యాకైతే పెడుతున్నాను అనమాట. అందులో అక్కడ వాయిస్ ఓవర్ కూడా నేను ఇవ్వకుండా అక్కడ డైరెక్ట్గా ఉన్న వాయిస్ మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తాను. అక్కడ కన్వర్జేషన్ ఎలా జరుగుతున్నాయి ఏంటి అనేది కూడా మీకు తెలుస్తుంది అనమాట.
ఇదిగోండి వీళ్ళిద్దరు ఈ డ్రెస్సులు చూసారా? మా బుడతలు ఇద్దరు డ్రెస్సులు ఒకటేలాంటి. సరే ఇస్తాడా? మా బావగారు వాళ్ళు చూసే టీవీ. అమ్మేమో పూజ చేసుకుంటుంది, అక్కేమో వంట చేస్తుంది. అది కూడా టిఫిన్ పనులే, ఇంకా స్టార్ట్ అయింది ఇప్పుడే టిఫిన్ పనులు. అది కూడా గారెలు వేస్తుంది అనమాట. అండ్ చట్నీ కూడా అయిపోయింది, టమాటా చట్నీ.
ఇదిగోండి అక్క అయితే గారెలు అయితే స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు స్టార్ట్ చేస్తే ఎప్పటికి అవుతాయో కానీ ఇంకా అందరికీ కదండి, ఒక ఇద్దరు ముగ్గురు కాదు కదా, 10 మంది ఉన్నాం. 10 మందికి చేయాలంటే చాలా టైం పడుతుంది. పొద్దున్న లేచాము, ఇంకా అందరం రెడీ అయిపోయి పనులు స్టార్ట్ చేసామన్నమాట. మా సిస్టర్ అయితే స్టవ్ దగ్గరికి వచ్చేసింది. అండ్ అమ్మ దేవుడి దగ్గర పూజ సామాన్లన్నీ సర్దుతూ పూజ చేసుకోవడానికి రెడీ అవుతుంది అనమాట. ముందు ఈ పని కంప్లీట్ అయిపోతే, అంటే టిఫిన్ వర్క్స్ కంప్లీట్ అయిపోతే తర్వాత లంచ్ వర్క్స్ చూడొచ్చు అని చెప్పి ముందు టిఫిన్ పనులు అయితే మా అక్క చూసేస్తుంది అనమాట. అలాగే మరి దేవుడి దగ్గర పూజ చేసుకోవడానికి ముందు అమ్మ అయితే పర్వాణం కూడా వండేశారు. మరి గారెల్లోకి చట్నీ కూడా ప్రిపేర్ అయిపోయింది.
ఇక మా డాడీ అయితే అదిగోండి ఇప్పుడు మనం ఆ వర్క్స్ కంప్లీట్ అయిపోయాక, టిఫిన్స్ చేసేసాక మళ్ళీ భోజనాల సంగతి చూసుకోవాలి కదా. సో ఆ భోజనాల సంగతి కూడా చూసేసుకుందాం. మరి నా శారీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి. మా పిల్లలది ఆ డ్రెస్సులు కానీ మా సిస్టర్ వాళ్ళ అందరి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో
చెప్పండి, ఎలా ఉన్నాయి ఏంటి అనేది. ఇప్పుడైతే పూజ చేస్తుంది కదా అమ్మ, ఇప్పుడే గుర్తొచ్చింది. అంటే పెద్దవాళ్ళకి పెట్టుకో ఉంటారు కదా బట్టలు అవన్నీ, అంటే చనిపోయిన వాళ్ళకి ఈరోజు పెట్టుకుంటారు కదండి, అందరి ఇళ్ళలో పెట్టుకుంటారు కంపల్సరిగా. సో శారీ ఒకటి తీసుకురమ్మని చెప్తే ఇంకా బయటకి బయలుదేరాము షాపింగ్కి. అసలు అప్పటికప్పుడు అనుకొని షాపింగ్కి బయలుదేరామండి. ఇదిగోండి శారీ. ఆఖరికి ఒక చాలా చాలా చూసామండి. ఆ చాలా వాటిల్లో ఒక శారీ అయితే నచ్చింది, ఇంకా ఆ శారీ తీసుకొని వస్తున్నాం అనమాట. ఇదిగోండి ఆ శారీ. అసలు ఇంత బాగా రెడీ అయ్యి మళ్ళీ బయటకు వెళ్ళాలంటే ఎంత చిరాకు కదా. సో ఎలాగైతే తీసుకొని వచ్చేస్తున్నాము. ఇంకా అమ్మ అక్కడ కూడా చేసేసుకుంటుంది. ఇక్కడ పెద్దవాళ్ళకి పెట్టుకుంటారు. ఫస్ట్ ఫోటో ఉంది కదండి, అది మా అమ్మమ్మ. అండ్ పక్కన ఫోటోలు ఉంది అన్నారు కదండి ఇద్దరు, నానమ్మ అండ్ తాతయ్య అనమాట. సో వాళ్ళకైతే అందరికీ పెట్టేసుకుంది అమ్మ. అండ్ చీర బ్లౌజ్ అన్ని పెడతారు కదా, అవి కూడా పెట్టారనమాట. అండ్ మా అమ్మమ్మ తాతయ్య, ఆ తాతయ్య ఫోటో లేదండి ఈసారి కంపల్సరీగా తాతయ్య ఫోటో కూడా పెట్టియాలి. ఎక్కడ దొరకలేదు అంటే తాతయ్య ఫోటో చాలా రేరు, ఉండదు. ఎక్కడో ఎవరి దగ్గర ఉందో ఇప్పుడు మా రిలేటివ్స్ అందరిలో సెర్చ్ చేసుకొని ఆ తాతయ్య ఫోటో కూడా ఎలాగైనా సంపాదించాలన్నమాట. నెక్స్ట్ ఇయర్ కంపల్సరీగా తాతయ్య ఫోటో కూడా వచ్చేస్తుంది. ఇప్పుడైతే ఇక్కడ చూసారు కదా, మా అక్క వంట చేస్తుంది. ఆల్రెడీ టిఫిన్ పనులు అయితే అయిపోయినాయి. మేమేమో బయటకు వెళ్ళి వచ్చాం కదా, షాపింగ్కి వెళ్ళి వచ్చాం కదా, అక్కడే మాకు 1.5 అవర్ పట్టిందండి. షాపింగ్ అంటే ఓ పట్టాన్ని తెలదు కదా, అందులో మేము పిచ్చి పిచ్చి అంటే ఒక్కసారి వెంటనే తీసుకొని రాము, అన్ని చూస్తాము, నచ్చాలంటే చాలా టైం పడుతుంది. మేము వెళ్ళి వచ్చేలోపు అందరు టిఫిన్ వర్క్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. అక్క అయితే పాప అన్నం కూర కూడా వండేస్తున్నారనమాట. అన్నం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇప్పటికే చాలా టైం అయిపోయిందండి, 1:30 అవుతుంది అరౌండ్. సో అందుకని వంట పనులు కూడా కంప్లీట్ చేస్తుంది. ఇది అయిపోయాక ఫుడ్ తినడమే. అందులో ఇప్పుడు ఎవరెవరు ఏం చేస్తున్నారు అని చూపించేస్తాను. అక్కడ ఒక పక్కన వర్క్స్ జరుగుతున్నాయి కదా, ఇదిగోండి మా పిల్లలు చూసారా ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, అంటే డాన్స్ వేసుకుంటున్నారు. మాకు వాళ్ళ పాప డాన్స్లు స్టెప్పులు చెప్తుంది, మా బుజ్జిగాడేమో ఓ ఎగిరేస్తున్నాడు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ కదండి ఈ సాంగ్, ఏంటిదా అనుకుంటున్నారా? ఆ కుర్చీని మడత పెట్టి మడత పెట్టి మడత పెట్టి అదే సాంగ్కి వేసుకుంటున్నారు ఇద్దరు. ఊరికే ఒకసారి ప్రాక్టీస్ చేస్తున్నారు. పాప వేస్తున్నది చూసి వాడు ఊరికే ట్రైల్ వేస్తున్నాడు అనమాట. జస్ట్ ప్రాక్టీస్ కూడా కాదండి, అది వేస్తుంటే వేసేసుకుంటున్నారు అంతే. అలా వీళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ సెక్షన్ వీళ్ళైతే ఇంకా అందరూ ఏం చేస్తున్నారు కూడా చూపిస్తాను. ఒక పక్కన వంటగదిలో అది జరుగుతుంది, ఇక్కడేమో వీళ్ళు చేస్తున్నారు. అలాగే మాది కంప్లీట్ అయిపోయాక ఫుడ్ సెక్షన్ కూడా అయిపోయాక మేము కూడా ఊరికే ఒకసారి ప్రాక్టీస్ చేస్తాము.
అవి కూడా చూపించేస్తాను. చూసారు కదా ఎంత చక్కగా వేస్తున్నారు. మా బుజ్జిగాడు ఎక్కడ ఆగట్లేదు, ఇలా డాన్స్లు అంటే ముందుంటాడు. అంటే ఎగురుతా ఉండడమే కదండి, వాళ్ళకి కావాల్సింది అదే కదా. ఫుడ్ మాత్రం తినడు అసలు, దానికి మాత్రం పేచీలు. పొద్దున్న టిఫిన్ కూడా చాలా సేపు కష్టపడితే కానీ పెట్టగలిగాను. ఇప్పుడు లంచ్ కూడా అదే అవుతుంది చూసుకోండి. మ్యాక్సిమం వాయిస్ ఓవర్ లేకుండా ఉన్నంత వరకు అక్కడ ఏం జరుగుతుందో అనేది మీతో షేర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇదిగోండి సిగ్నేచర్ స్టెప్, ఆ కుర్చీని మడత పెట్టనేది ట్రై చేస్తున్నాడు కానీ పాపం వాడికి పాసిబుల్ అవ్వట్లేదు. ఎనీవే నెక్స్ట్ మన వాళ్ళు ఎవరెవరు ఏమేం చేస్తున్నారు చూపించేస్తాను. మా డాడీ ఏమో టీవీ చూస్తున్నారు, మా తమ్ముడేమో ఫోన్ చూస్తూ టీవీ చూసుకుంటున్నారు. అక్కడ వాళ్ళిద్దరు మాట్లాడుకుంటున్నారులేండి. అండ్ టీవీ కూడా ఏం చూస్తున్నారా అని చూస్తున్నారా. మా డాడీ ఎక్కువ న్యూస్ ఛానల్సే పెడతాడు, ఆ న్యూస్ ఛానల్ చూస్తానే ఉంటారు. ఇంకా మనం ఫుడ్ సెక్షన్కి వచ్చేసాము. అందరిని పిలుస్తున్నాం అనమాట, రండి తిందాము అని చెప్పి. ఇదిగోండి వంటలు అయితే చేసేసారు. ఇంకా పిల్లాడు చూసారా, అందరు కూర్చొని తినడానికి ప్రిపేర్ అవుతుంటే మా బుజ్జిగాడు మాత్రం అసలు కూర్చొని తినడం అనేది జరగదండి. మొత్తం మనం పెట్టాల్సిందే ప్రతిదీ A to Z. వాడికి ఎంత అలవాటు చేసినా అలవాటు అవ్వట్లేదు అనమాట. ఇంకా అందరం రెడీ అవుతున్నాం భోజనాలు చేయడానికి. ప్లేట్లు అయితే తెచ్చిందమ్మ. సో ఏమేమి కర్రీస్ చేసామా అనుకుంటున్నారా? ఫస్ట్ పులిహార, మరి ఈరోజు కలగలిపిన కూర అంటారు కదా పులుసు, ఆ పులుసు. అలాగే ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా అన్ని కొంచెం కొంచెం చేసుకున్నాం అండి. ఎందుకంటే నైట్ పూట తినట్లేదు, ఎక్కువ టిఫిన్స్ అలా చేస్తున్నాం, బయటకు వెళ్ళిపోవడం అలాగే ఏదో ఒకటి జరుగుతుంది. అందుకని ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా ఉన్నంత వరకు ఒక ఫ్రై, అది కూడా క్యాబేజీ ఫ్రై చేసి, అలాగే చక్కెర పొంగల్ కొంచెం, ముద్దపప్పు, మరి పులుసులకు ముద్దపప్పు కావాలి కదా, ఆ ముద్దపప్పు, పచ్చడి, బంగాళదుంప ఫ్రై, ఇవన్నీ చేసుకొని ఇంకా అన్నాలు పెట్టుకొని తింటున్నాం అనమాట. అందరికీ కొంచెం కొంచెం షేర్ చేసుకొని తింటున్నాము. సో ఇప్పుడైతే లంచ్ టైం ఇది. ఇది తినేసాక మా బుజ్జిగాడికి పెట్టేసి మేమైతే ఇంకా డాన్స్, చిన్న చిన్న డాన్స్ ప్రాక్టీస్ అయితే చేసుకుంటాము. అందరినీ పిలుస్తున్నాం, ఇంకా అందరూ రౌండ్ టేబుల్ సమాధానం రౌండ్ టేబుల్ అలా కూర్చొని తింటున్నారనమాట. ఫుడ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయాక ఒక 1.5 అవర్ అలా రెస్ట్ తీసుకున్నామండి. పడుకున్నాం, కంపల్సరీగా పడుకుంటానని చెప్పాను కదా. ఇంకా నేనైతే ఫుల్గా స్లీప్ వేసేసాను. వేసాక ఇంకా ఈవినింగ్ టైము ఎంత ఫాస్ట్గా చీకటి పడిపోతుందంటే అంత ఫాస్ట్గా అయిపోతుంది. అప్పటికి మేము ఇలా చిన్నగా ఏదో సాంగ్స్ చూసుకొని ప్రాక్టీస్ చేసుకుంటున్నాం అనమాట.
ఏదైనా సాంగ్ సెలెక్ట్ చేసుకున్నామంటే ఆ సాంగ్
సాంగ్కి ఫుల్గా అయితే ప్రాక్టీస్ చేయమండి. జస్ట్ వన్ టైం అలా చూసుకొని ఊరికి ఆ స్టెప్స్ వచ్చినా వచ్చినా వచ్చినాయి అని చెప్పి వెళ్ళిపోయి వెంటనే వేసేస్తాం అనమాట. ఎందుకంటే టైం ఎక్కువ ఉండదు. అలాగే ఇలా ప్రాక్టీస్ చేస్తూ ఉంటే టైం కూడా చాలా త్వరగా అయిపోతుందని చెప్పి ఊరికి 1 టైం 2 టైమ్స్ ప్రాక్టీస్ చేసేసి వెళ్ళిపోయి మళ్ళీ అక్కడ వేసేసుకుంటాము. ఇప్పటికే చూసారు కదా చాలా నైట్ అయిపోయింది. ఇంకా లైటింగ్ కూడా చాలదు, ఉన్న లైటింగ్లో ఉన్నంత వరకు వేయడానికి అయితే ట్రై చేస్తున్నాము. ఇంకా ఈ సాంగ్ అయితే చూసారు కదా చాలా బాగుంటది, అంటే మ్యూజిక్ అంతా. ఊరికి ఆ చిన్న చిన్న స్టెప్స్ ఎలాగో వచ్చినాయి కదా అని చెప్పి ఇంకా వెళ్ళి వేసుకుందాం అనుకున్నాము. ఇలా మేము చేసుకుంటుంటే మా బ్రదర్ వచ్చి చిన్న వీడియో క్లిప్ తీశాడు, నాకు యూజ్ అయింది అనమాట ఇలా తీసినప్పుడు.
ఇక అక్కడితో ఎండ్ చేసాము. ఇంకా ప్రాక్టీస్ ఎప్పుడో ఉంటానే ఉంటాయని చెప్పి చేసేసి తర్వాత డ్రెస్ చేంజ్కి వెళ్ళిపోతున్నాను అనమాట. ఆ డ్రెస్ కూడా చూపిస్తాను. చాలా లైట్ కలర్ క్లాస్గా ఉంటుందని చెప్పి తీసుకున్నాను. అన్ఎక్స్పెక్టెడ్గా నా డ్రెస్ మా పిల్లల డ్రెస్ సేమ్ కలర్ అయింది. అండ్ మా హస్బెండ్ కలర్ కూడా సేమ్, చూసారు కదా, షర్ట్ కూడా కొంచెం అదే కలర్. సో అందరిది ఒకటే కలర్, లైట్ కలర్స్ అయిపోయినాయి. అండ్ వెనకాల ఉన్నాడు కదండి, వాడు మా తమ్ముడు లెక్క అనమాట. వాడు కూడా కజిన్, అభి అని వాడి పేరు. సో వీడు కూడా చాలా బాగుంటాడు మాతో. లాస్ట్ టైం ఒక బాబుని చూపించాను కదా, డమ్ము అని చెప్పి, డమరు అని, వాడు వీడు అనమాట. వాడేమో గుజరాత్, ఎప్పుడన్నా వచ్చినప్పుడు ఇలా కనిపిస్తా ఉంటాడు. వీడేమో పండగ హాలిడేస్కి ఒక 3 డేస్ ఉంటే వచ్చాడు. వీడేమో హైదరాబాద్లో ఉంటాడు. వచ్చాక ఒకసారి కనిపిద్దామని వచ్చాడు. రాగానే ఒక చిన్న క్లిప్ తీసుకున్నాను, కొంచెం మాట్లాడి ఇంకా బయలుదేరుతున్నాడు అనమాట. వీళ్ళిద్దరూ మా బ్యాడ్మింటన్ బ్యాచ్ అండి. అంటే మేము బాగా ఆడతాం షటిల్ అనేది. సో వీళ్ళిద్దరు పార్ట్నర్స్. వీడు నా పార్ట్నరు, డమరు గాడేమో మా తమ్ముడు పార్ట్నరు, లేదంటే డమరు నా పార్ట్నరు, వీడేమో మా తమ్ముడు పార్ట్నర్. అలాగా షేర్ చేసుకుంటూ ఉంటాం అనమాట. నలుగురం కంపల్సరీగా ఆడతాం, బాగా ఆడతామండి పిచ్చగా. వీళ్ళు ఉన్నప్పుడు ఫుల్గా ఆడేసేవాళ్ళం ఒకప్పుడు. ఇప్పుడైతే చదువులని చెప్పి బిజీ అయిపోయారనమాట. ఇంకా వాడికి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాను.
ఇప్పుడైతే
ఆడడం కుదరట్లేదు. ఒకవేళ ఎప్పుడన్నా కుదిరినప్పుడు ఆడితే కనుక మీకు ఆ వీడియో కూడా పెడతాను కంపల్సరీగా. ఇదిగోండి నా డ్రెస్ ఆఖరికి వేసేసుకున్నాను. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో చెప్పండి.
హాయ్.
ముగ్గురం చూసారా?
హాయ్, మేమందరం మ్యాచింగ్ మ్యాచింగ్. యో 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 యో, భలే కలర్ఫుల్ గా చాలా లైట్ కలర్ వేసుకొని చాలా నీట్ గా ఉన్నాం కదా.
ఇంకెవ్వరు మ్యాచింగ్ లేరు, మేము ముగ్గురమే.
మేము ముగ్గురమే మ్యాచింగ్. చిన్నచి భలే కలర్. యో యో, ఇదిగో చిన్ను చిన్ను.
ఇంకా ఇలా డ్రెస్ చేంజ్ చేసుకున్నాక వీళ్ళ దగ్గర కూర్చున్నాను అనమాట కొంచెంసేపు. ఆ డ్రెస్ కలర్స్ సేమ్గా ఉన్నాయని భలే నీట్గా అనిపించింది. అమ్మ ఏం చేస్తుంది, టీవీ చూసుకొని మునిగిపోయింది. అందులో సీరియల్స్, ఎప్పుడు సీరియల్స్ చూడాల్సిందే.
కాకపోతే అందరూ ఉన్నప్పుడు పాపం కుదరట్లేదు ఆవిడకి సీరియల్ చూడడం, అందుకే అక్కడ దగ్గరికి వెళ్ళి మరి కూర్చొని చూస్తుంది అనమాట. ఇంకా ఫైనల్గా నేనేం చేస్తున్నాను అనుకుంటున్నారా? వచ్చి కూర్చున్నాను కదా, ఏం చేయట్లేదండి. మొన్న మనం పిండి వంటలు చేసుకున్నాం కదా, ఆ వ్లాగ్ కూడా మీకు చూపించాను కదా. ఆ పిండి వంటలన్నీ తీసుకొచ్చాను అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకు అనుకుంటున్నారా? మరి షేర్ చేసుకోవాలి కదా, అమ్మ వాళ్ళకి కొన్ని, అక్క వాళ్ళకి కొన్ని, మాకు కొన్ని అన్నట్టు అన్నీ తీసుకొచ్చాను. అవన్నీ తీసి ఒక్కొక్కరికి షేర్ చేయాలి. ఇప్పుడైతే చాలా టైం పట్టేస్తుంది. అందులో చూసారు కదా, చాలా పెద్ద పెద్ద బాక్సులు అయితే వేసుకొచ్చేసాను. ఇంకా అదే చెప్తున్నాను, అడుగుతున్నాను, మమ్మీ రా మమ్మీ ఇక్కడ షేర్ చేద్దాం అందరికీ అని చెప్పంటే, ఎందుకు లేవు ఉంచేసుకో, లేకపోతే నువ్వు అక్క తీసుకో అని చెప్పి అంటుందమ్మ. అదేంటి మీరు కూడా తింటారు కదా, మా డాడీ అయితే బాగా తింటాడండి. అమ్మకి షుగరు, సో అమ్మ తినరు కానీ డాడీ అయితే ఫుల్గా తింటారు. అందుకనైనా ఇవ్వాలి కదా, అందుకే కంపల్సరిగా ముగ్గురికి పెడదామని చెప్పి వచ్చి కూర్చొని ఇంకా డిస్కషన్ చేస్తున్నాం అన్నమాట. ఎందులో పెట్టను ఏంటి, అక్కకి ఎక్కడ నీకెక్కడ అని చెప్పి అడుగుతున్నాను. సరే అని చూపిస్తుంది. ఇంకా కవర్లో వేయమంటావా లేకపోతే ఇలాంటి బాక్స్లో ఏమైనా ఉంటే తీసుకురా అని చెప్తే సరే అని చెప్పి తీసుకురావడానికి వెళ్ళారమ్మ. ఇంకా పిల్లలేమో అసలు ఏమీ తినలేదండి. ఆఫ్టర్నూన్ కొంచెం అన్నం పెట్టాను అంతే. ఇంకా ఈ టైంలో అవేవో స్నాక్స్ టైప్లో తింటున్నారు. అవి కూడా ఏంటో అనుకుంటున్నారు, బూంది అండి, అంతకు మించి ఎక్కువ తినరు. పిచ్చి పిల్లలు అసలు ఓ ఆటలే తప్ప తినే ధ్యాసే ఉండదు. ఇప్పుడు ఇన్ని చేసాం కదా, వీటిలో ఏమన్నా తింటారేమో చూడండి, వచ్చి అడగచ్చు కదా, ఏమీ అడగరు, ఏమీ తినరు. మనం అడిగినా సరే వద్దంటారనమాట. మా వాళ్ళందరూ అక్కడ కనపడుతున్నారు కదా, అందరూ ఏం చేస్తున్నారా అనుకుంటున్నారా? ఏం లేదండి, ఏదో గేమ్ ఆడుకుంటున్నారు, హౌసీ గేమ్ ఆడుకుంటున్నారు. ఆ హౌసీ గేమ్ కూడా చూపిద్దాం అనుకున్నాను కానీ నాకు ఇక్కడే సరిపోయిందనమాట. సో ఒకవేళ కుదిరితే చూపిస్తాను, లేదంటే లేదు. ఇంకా ఇవన్నీ షేర్ చేసుకొని ముందు ఇవన్నీ ఒక చోట పెట్టేసుకుంటే ఒక పని అయిపోతుందని చెప్పి కంప్లీట్గా ఇవి సర్దేస్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే అరిసెల సెక్షన్కి వచ్చేసాము. అరిసెలు చూసారు కదా, ఫుల్గా ఉన్నట్టున్నాయండి. కాకపోతే ఎక్కువ రావట్లేదు, ఒక 10-10 వస్తున్నాయి అంతే. ఎంతలో అయిపోతాయండి, రోజు 2 తిన్నా అయిపోతాయి, ఊరికి ఒక 5 రోజుల్లో కంప్లీట్ అయిపోతాయి. అందులో అరిసెలు బాగున్నాయి, బాగా కుదిరినాయి. ఎంతైనా విజయవాడ వంటలు వంటలేనండి, నాకైతే వేరే ఎక్కడ నచ్చవు త్వరగా. అవి ఏవైనా కావచ్చు, పిండి వంటలే కావచ్చు, నాన్ వెజ్ ఆర్ వెజ్ ఏవైనా కావచ్చు, విజయవాడని తన్నేదే లేదు అన్నట్టు రుచికి మాత్రం మన విజయవాడే కంపల్సరీగా చెప్పగలను ఇది. ఎందుకంటే అంత బాగుంటాయి అన్నమాట. అది ఎక్కడికి వెళ్ళినా చెప్పగలను. అంటే కొన్ని వంటలు అక్కడే బాగుంటాయి ఇక్కడే బాగుంటాయి అంటారు కదండి, కాదు, అన్ని వంటలు మన విజయవాడ తప్ప ఇంకా ఎక్కడ బాగోవు. అంటే బాగుండి ఉండొచ్చు, నాకు మాత్రం ఇక్కడే నచ్చుతాయి. సో ఇంకా పిండి వంటలు అయితే కంప్లీట్ చేస్తాం కదా, అవన్నీ సర్దేయడం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇలా కంప్లీట్ చేసేటప్పుడు మళ్ళీ మనం ఒక్కొక్కటి నోట్లో వేసుకుంటూ ఉంటాం కదా, అది ఆటోమేటిక్గా జరిగిపోతుంది. అది ఎందులో అయినా అవ్వచ్చు, ఇలా సర్దేటప్పుడైనా అవ్వచ్చు, వంటలు చేసేటప్పుడైనా అవ్వచ్చు. వంటల్లో కూడా మనం అప్పుడప్పుడు అలా నోట్లో వేసుకుంటూ ఉంటాం కదా, ఇవన్నీ కామన్ అనమాట. మీ ఇళ్ళల్లో కూడా ఇలాగే జరుగుతాయా అనేది కామెంట్ బాక్స్ చెప్పండి.
ఇక ఈ రోజు సంక్రాంతి సెలబ్రేషన్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా అందరూ పడుకునే టైంకి వచ్చేసారు. ఇప్పుడే టిఫిన్స్ కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఒక్కొక్కరు పడుకోవడానికి రెడీ అయిపోయారు అనమాట. చూపిస్తా, మా మమ్మీ అయితే పాపం పని చేసుకుంటుంది. అందరు వెళ్ళిపోయారు కదా.
అందరూ పడుకునే హడావుడిలో ఉన్నారు కదా, సో ఇప్పుడు కంప్లీట్ చేసుకుంటే రేపు మార్నింగ్కి అన్ని కంప్లీట్ ఫాస్ట్గా అవుతాయి పనులు అని చెప్పి ఇప్పుడే చేసేసుకుంటుంది. అంట్ల పని అయితే ముందు సగం పని అయిపోయినట్టే. ఇంకా మిగిలిన వాళ్ళందరూ పడుకోవడానికి రెడీ అయ్యారు. ఇంకా ఈ రోజుకి మన వ్లాగ్ అయితే ఎండ్ చేసేద్దాము. ఇంక ఇప్పుడు పడుకొని రేపు మార్నింగ్ లెగిస్తే మళ్ళీ కనుమ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నా ఏంటి అనేది మీతో వ్లాగ్లో షూట్ చేస్తాను అండ్ షేర్ చేస్తాను. ఈ రోజుకి బాయ్ బాయ్. అండ్ మీరందరూ సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నారు, మాది ఎలా ఉంది అండ్ మా సంక్రాంతి సెలబ్రేషన్స్ ఎలా జరిగినాయో నాతో కామెంట్ బాక్స్లో కూడా చెప్పేయండి. అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్.